బాపట్ల జిల్లా చీరాల్లో మండల పరిషత్ కార్యాలయంలో పీవీవీఎస్ఎస్ఆర్ శర్మకు ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముప్పై నాలుగు సంవత్సరంలో పలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లలో విధులు నిర్వహించి మండల పరిషత్ ఏఏఓగా పదవీ విరమణ పొందుతున్న శర్మను ఎంతో ఘనంగా మండల పరిషత్ కార్యాలయంలో ఉద్యోగుల సిబ్బంది ఆధ్వర్యంలో శర్మను సన్మానించి ప్రతి ఒక్కరూ ఆయన ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో C E O Z P Chiranjeevi, deputy C E O Balamma, E D B C corporation M Venkateswararao, D L D O Chirala Padmavathi, D L D O Uyyuru Rajesh, D L P O Chirala Sivannarayana, M R O Chirala Gopikrishna, M P D O Chirala Sivasubramanyam, జిల్లా రిజిస్టర్ ఆఫీసర్ రిటైర్డ్ జీవి మురళీకృష్ణ, పలువురు అధికారులు పాల్గొన్నారు.
గుంటూరులో జిల్లా బోర్డు నుంచి మనకు ట్రాన్స్ఫర్ అయినటువంటి అసెట్స్ అన్ని కూడా
అవుతున్నారు ఆ, శర్మ గారికి ఆ, ముందుగా ఆ, వాళ్ళకి ముందుగా రిటైర్మెంట్ శుభాకాంక్షలు. ఇక్కడ ఇందాక మన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, రిటైర్డ్ రిజిస్ట్రార్ గారు చాలా డీటెయిల్గా చెప్పినట్టున్నారు. నేను నేను సగమే అన్నా వాస్తవంగా శర్మ గారి గురించి సగమే అన్నాను. సరే, నాకేంటంటే ఈ మధ్య ఒక దాదాపు ఆరేడు నెలల నుంచి శర్మ గారితో కొంచెం అనుబంధం ఉంది. ఆ, ఇక్కడ ఏంటంటే ఒకటి, ప్రభుత్వ ఉద్యోగికి ఖచ్చితంగా ఎన్ని ఉద్యోగాలైనా చేయొచ్చు, కానీ రిటైర్మెంట్ అనేది ఒకసారి ఉంటుంది. అంటే కొంతమంది నాలుగైదు ఉద్యోగాలు చేసి లాస్ట్ ఏదో దాంట్లో సెటిల్ అవుతుంటారు. రిటైర్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. దానికి సరే, ఆ వయసు అనేది మనకి తప్పదు. అది ఒక వయసు తర్వాత అది ప్రభుత్వం నిర్ణయించింది. వాళ్ళకు కూడా రెస్ట్ కావాలన్న ఉద్దేశంతోనూ రకరకాల కారణాల చేత ఒక నిర్ణయించి ఈరోజు మన సిక్స్టీ టూ ఇయర్స్ తర్వాత ఆ, ఈ రిటైర్మెంట్ పెట్టడం జరిగింది. మన శర్మ గారికి అయితే బహుశా నాకు తెలిసి ఒక more than thirty years service చేసుకుని వచ్చేమో, థర్టీ ముప్పై నాలుగు సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఎటువంటి ఇక్కడ ఏంటంటే పని చేయడం అనేది చాలా మంది పని చేస్తూ ఉంటారు. మొత్తం బయోడేటా ఉంది కదా, చాలా మంది పని చేస్తూ ఉంటారు. వచ్చామా, పోయామా, ఉద్యోగం చేరామా, రిటైర్ అయ్యామా జరుగుతూ ఉంటుంది, రకరకాలు జరుగుతూ ఉంటుంది. కానీ ఒక ఉద్యోగం చేరిన తర్వాత ఆ ఉద్యోగ బాధ్యతకి, అది చిన్న ఉద్యోగం చేరామా పెద్దనే కాదు, ఆ ఏదైతే మనకి బాధ్యత అప్పు చెప్పారో దాన్ని సమర్థవంతంగా నిజాయితీగా నిర్వహించేది చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో నాకు చూసిన ఈ తక్కువ కాలంలో నాకు ఈ శర్మ గారు బాగా కనిపించారు. నాకు.
వరకు తొమ్మిది సంవత్సరాల పాటు ఎసెట్స్ బీరువా అనేది తెరవకుండా అలాగే పెట్టారు. ఆ బీరువాలో ఉన్న కాగితాలు మొత్తం ఒకటి కూడా చించకుండా ప్రతి కాగితానికి ఏదో రిప్లై పెట్టి రోజుకి ఇరవై ఫైళ్ళు పెట్టాను గంగాధర్ గౌడ్ గారికి. ఆయన విసుగు వచ్చేసింది, ఏం బాబు ఈ ఫైళ్ళు పెట్టడం రోజు. కానీ he appreciated me.
నా సర్వీస్ మొత్తం నాకు తెలిసిన వరకు మా ఎలీషా గారు కానీ, అప్పుడు పనిచేసినటువంటి రామచంద్రుడు గారు కానీ, ఎవరు ఏ పని అడగ అడిగినా కూడా కాదు అని చెప్పడం నాకు చేత కాదు, చేయటం నా చేతనైన వరకు చేసేవాడిని, తెలియకపోతే ఇంకో చోట అడిగైనా చేసేవాడిని. ఇలాగ జరిగిందండి నా ఉద్యోగ ప్రయాణం. ఇప్పుడు సిఇఓ గారు, మన డిప్యూటీ సిఇఓ గారు రాజేష్ గారు, వీళ్ళందరూ కూడా నా మీద అభిమానంతో మన ఎంపీడీఓ గారు కానీ అందరూ ఇవాళ మీ యొక్క ప్రేమని అభిమానాన్ని నా మీద చూపించినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞుణ్ణి. అందరికీ thank you. అందరికీ.